కథ పేరు రెండు చిలుకల నిజాయితీ.
మిత్రమా, నాకు చాలా ఆకలిగా ఉంది. తినడానికి ఏమీ దొరకడం లేదు. నాకు కూడా మిత్రమా, చాలా ఆకలిగా ఉంది. ఏమన్నా దొరుకుతుందేమో, వెళ్ళి వెతుకుదాం. అదిగో అక్కడ ఏదో చిన్న గింజలాగా ఉంది మిత్రమా, రా త్వరగా. అవును మిత్రమా, పద. అరే, ఇది చాలా చిన్న గింజ. ముందు నేనే చూశాను కాబట్టి నేనే తింటాను. లేదు మిత్రమా, నేను కూడా చూశాను కాబట్టి నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. ఇలా ఈ గొడవ తీరదు. మనము ఎంతో తెలివైన గుడ్లగూబ దగ్గరకు వెళ్దాము, తనే చెప్తుంది.
అప్పుడు ఆ గుడ్లగూబ ఆ రెండు మైనాలతో ఇలా చెప్పింది.
మీరిద్దరూ తగువులాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ గింజ చాలా చిన్నది, ఒక్కరికే సరిపోదు. కాబట్టి మీరు ఇద్దరూ ఇలా గొడవ పడుకోవడం మానేసి, ఇది చిన్న గింజ కాబట్టి ఎవరికీ సరిపోదు, మీకిద్దరికీ గొడవ రాకుండా ఉండాలి అంటే దీనిని ఇద్దరూ సరిసమానంగా పంచుకోండి. పంచుకోవడంలోనే నిజమైన సంతోషం ఉంటుంది
అని చెప్పింది. అప్పుడు ఆ రెండు చిలుకలు దానిని రెండు సమాన భాగాలుగా చేసి ఇద్దరూ పంచుకుని ఆనందంగా తిన్నాయి.
ఈ కథలోని నీతి: పంచుకోవడం వల్ల మనసుకు శాంతి వస్తుంది, స్నేహం పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, కథ నచ్చినట్టయితే please like and subscribe. Thanks for watching. Bye.